భారతదేశంలో అనేక ఆలయాలు ఉన్నాయి. వాటికి ప్రతి ఏడాది లక్షల్లో భక్తులు తరలివస్తారు. అయితే ప్రతి ఆలయం వాటి ప్రత్యేకతలు కలిగి ఉంటుంది. కొన్ని టెంపుల్స్ ప్రపంచంలోనే అతి ఎత్తైన గోపురాలను కలిగి ఉంటాయి. అందులో టాప్ టెన్ భారత గోపురాలు ఏంటి ఈ రోజు ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. ఇందులో తొలి స్థానంలో ఉంది శ్రీరంగ రంగనాథ స్వామి ఆలయం. రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఎత్తులో మహావిష్ణువుకు అంకితం చేయబడినది. ఈ జాబితాలో కర్ణాటక మురుడేశ్వర్ ఆలయం టాప్ టూలో ఉంది. ఇది భారతదేశంలో రెండవ ఎత్తైన శివ విగ్రహానికి నిలయం. రెండు వందల ముప్పై ఏడు అడుగులు ఎత్తైన ఈ ఆలయం తీర ప్రాంతంలో దృశ్యాలు ఆకర్షిస్తాయి. ఈ జాబితా థర్డ్ ప్లేస్ లో నిలిచింది పూరి జగన్నాథ ఆలయం. ఇది చార్ధామ్ ప్రదేశాలలో ఒకటి. ప్రత్యేకమైన రథయాత్రకు ప్రసిద్ధి చెందింది. ఈ టెంపుల్ ఎత్తు రెండు వందల పద్నాలుగు అడుగులు. పదకొండవ శతాబ్దంలో అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన తంజావూరు బృహదీశ్వర ఆలయం ఎత్తు రెండు వందల పన్నెండు అడుగులు. ఇది నాలుగవ స్థానంలో ఉంది. తర్వాత టాప్ ఫైవ్ లో నిలిచింది తిరువన్నామలై ఆలయం. కార్గిగై దీపానికి ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం శివుని రూపానికి అంకితం చేయబడినది. రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. టాప్ సిక్స్ విషయానికి వస్తే కాంచీపుర ఏకాంబేశ్వర ఆలయం సొంతం చేసుకుంది. దేవాలయం ఎత్తు నూట తొంభై నాలుగు అడుగులు. ఇది పృథ్వీలింగ ఆలయం. భువనేశ్వర్ లింగరాజు ఆలయం ఈ జాబితాలో ఏడవ స్థానంలో ఉంది. కళింగ నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణ అయిన ఈ దేవాలయం ఎత్తు నూట ఎనభై అడుగులు. నూట ఎనభై అడుగుల ఎత్తుతో పంధర్పూర్ విఠల్ రుక్మిణి ఆలయం ఎనిమిదవ ప్లేస్లో ఉంది. ఆషాఢి ఏకాదశి పండుగ సందర్భంగా ఈ ఆలయానికి లక్షల మంది భక్తులు వస్తుంటారు. ఈ లిస్టులో తొమ్మిదవ స్థానంలో ఉంది పద్నాలుగు రంగుల గోపురాలతో తమిళ సంస్కృతిని ప్రదర్శించే నూట డెబ్బై అడుగుల మీనాక్షి ఆలయం. చివరిగా టాప్ టెన్ లో ఉంది మన్నార్గుడి రాజగోపాల స్వామి ఆలయం. ఈ గొప్ప విష్ణు ఆలయం అద్భుతమైన శిల్పాలు, ఎత్తైన గోపురం కలిగి ఉంది. దీని ఎత్తు నూట యాభై నాలుగు అడుగులు.